చోట్ల కనిపిస్తున్నాయా?
అంటే బేసిక్గా ఒకటి జనసేన వాళ్ళకి తగిన గౌరవం ఇవ్వట్లేదన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది, బీజేపీ వాళ్ళకి ఇవ్వట్లేదన్న ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదుంది. హ్మ్. హ్మ్.
దాంట్లోనితో పాటుగా బొజ్జల సుధీర్ రెడ్డి అప్పుడు ఓడిపోయిన తర్వాత నుంచి పద్నాలుగు పంతొమ్మిది వల్ల కాలేదు కదా, అట్లాంటి సిచ్యుయేషన్ నుంచి అతను సొంత అతను ఓ రకంగా డివేట్ అయ్యి తన పని ఏదో తను చేసుకుంటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి అతను ఎలక్షన్స్ అందుకని ఈ అమ్మాయి వినుత లాంటి వాళ్ళు ధైర్యం చేసి, బట్ ఎప్పుడైతే ఈ తేడా వచ్చిందో ఆ తేడా వచ్చినప్పటి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి రంగంలోకి వచ్చినప్పటి నుంచి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్య ధోరణి నడుస్తుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఇప్పుడు సొంత పార్టీలోనూ ఉంటుంది, పాత పార్టీలోనూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కామన్ థింగ్.
హ్మ్.
వీటిట్లతో ఇట్లా సుధీర్ రెడ్డి ఎట్లా చేయించాడా,
హ్మ్.
అంత చేయించాడా? అతనేమో దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాడు, వీళ్ళు ఆ చచ్చిన అతని మీద ప్రమాణం చేస్తున్నారు, వాళ్ళే చేశారని.
అదేలే. హ్మ్. హ్మ్.
ఎవరిని నమ్మాలి మనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా చంద్రబాబు ఇందులో ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జగ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడట్లే, వాళ్ళ పార్టీ వాళ్ళే సస్పెండ్ చేసి ఊరుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకా ఎవరికి కావాలి అక్కడ?
అవును.
బేసిక్గా ఇవాళ మనం ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళందరూ jagan అయినా చంద్రబాబు అయినా భవిష్యత్తులో కూడా ప్రాబ్లం అదే.
హ్మ్.
ఏంటో తెలుసా మీకు? ఎమ్మెల్యే అంటే నువ్వు పాతి కోట్లు ఖర్చు పెట్టగలవా లేదా, యాభై కోట్లు ఖర్చు పెట్టగలవా లేదా?
హ్మ్.
అవతల బలిసినోడు వస్తున్నాడు, వాడికి పోటీగా నువ్వు ఖర్చు పెట్టగలవా? పెమ్మసాని చంద్రశేఖర్ని తట్టుకోగలిగిన స్థాయి లేకనే కదా కిలారు రోసి ఓడిపోయింది.
హ్మ్.
అతని ఫైనాన్స్ వందల కోట్లు పోయగలిగాడు.